1, 2, 3, 4.
Hi అండి, నమస్తే. ఈరోజు అయితే నేను ఒక టేస్టీ అయిన పచ్చడి చేశాను. అది ఏంటి అంటే కొబ్బరి టమాటా వంకాయ పచ్చడి. ఫస్ట్ నేనైతే ఒక కళాయి పెట్టుకొని 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిరపకాయలు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని వేపుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వంకాయలు కూడా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకుంటున్నా. ఇవి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు మనం టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గాయి కదా, నేను మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇవి అన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం కొబ్బరి యాడ్ చేసుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఇది బాగా మగ్గాలి. ఇందులోకి ఇప్పుడు నేను పల్లీలు వేసుకున్నాను. పల్లీలు అనేది మీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఇది మగ్గిపోయింది, నేను పక్కకి తీసుకొని పెట్టుకుంటున్నా. అదే కళాయిలో కొంచెము ఆయిల్ వేసుకొని కొబ్బరి దోరగా కొంచెం లైట్గా వేపుకుంటున్నాను. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నా. ఫస్ట్ కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి మిక్సీ అయిన తర్వాత ఈ వంకాయ టమాటా కూడా మిక్సీ వేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఈ తాలింపు గింజలు అన్నీ వేసుకుంటున్నానండి. ఈ పచ్చడి చాలామంది వంకాయ టమాటా చేసుకుంటారు, కొబ్బరి టమాటా చేసుకుంటారు. ఈ కొబ్బరి టమాటా వంకాయ కాంబినేషన్లు ఎవ్వరూ చేసి ఉండరు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మళ్ళీ మళ్ళీ తినాలి అన్నట్టే ఉంటుంది. ఎలాగుంది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.